హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Muddana's Garden. నేను మీ భారతీనండి. ఈరోజు మనం ఆరోగ్యంగా బ్రతకాలి అంటే గార్డెన్ ఆర్గానిక్గా మనం పెంచుకుంటే ఎటువంటి పదార్థాలు, కెమికల్స్ మిక్స్ అవని ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ మనం పండించుకుంటూ ఈ రోజున హెల్తీగా ఉంటున్నామండి. కానీ ఇది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికి మాత్రమే. కానీ ఈ రోజున అందరూ కూడా ట్రై చేస్తున్నారు. ఈవెన్ చిన్న చిన్న బాల్కనీస్లో కూడా పెంచుకుంటున్నాం మన ఈ ప్లాంట్స్ అవి మన ఆరోగ్యానికి. ఏంటంటే చిన్న చిన్నగా ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళకి ఏంటంటే మెయిన్ మనం మన వంటగదిలో ఉన్న మన వంటింట్లో ఉన్న ఐటమ్స్ తోటే చిన్నగా గార్డెన్ స్టార్ట్ చేయొచ్చండి. ఏ విధంగా అంటే మన ఇంట్లో ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోవాలి మనం కదా. ఆకుకూరలతో ఇప్పుడు బయట ఆకుకూరలు దొరుకుతాయి, 10 రూపాయలకి ఒక కట్టల కింద ఇస్తూ ఉంటారు. కానీ మనం పండించుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ప్లస్ దాంట్లో ఎటువంటి కెమికల్స్ మనం వాడం కాబట్టి మన ఆరోగ్యాన్ని కూడా సురక్షితంగా ఉంచుకోవచ్చు కదా. ఈ రోజున ఇప్పుడు మన ఆర్గానిక్గా పండించుకునే ఈ పూలు పళ్ళే కాకుండా మనకి హెల్తీగా ఈ చూడండి హెర్బల్ ప్లాంట్స్ అన్నమాట. చూడండి, ప్రకృతి మనకి ప్రసాదించిన హెర్బల్ ప్లాంట్స్ ఇవి. మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవచ్చు కదా. ఇది గుర్తుపట్టారు ఎవరైనా? Ranapala అండి. Ranapala ఏంటంటే ఇప్పుడు చాలామందికి కిడ్నీ ఫంక్షన్స్ అయ్యి తేడా వచ్చి క్రియాటిన్ లెవెల్స్ పడిపోవడం అట్లాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది వెళ్ళిపోతున్నారు కూడా ఆ సమస్యలతోటి క్లియర్ కాక. అట్లాగే మనకు ఉన్నందులో మనం కొంతమందికైనా ఈ వీడియో వెళ్ళి కొంచెం వాళ్ళకు కూడా తెలుస్తుంది, నాలెడ్జ్ పెరుగుతుంది అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మనం ఆర్గానిక్గా మొన్న ఇప్పుడు Ranapala కాకుండా నేను నల్లేరు చెట్టు పెట్టానండి. దానికి చాలా బాగా వ్యూస్ వచ్చినాయి. మీరందరూ నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తారు కాబట్టి ఇటువంటి హెర్బల్ ప్లాంట్స్ కూడా చెయ్యాలి కొన్ని కొన్నిగా మనకి తెలిసినాయి. అంటే హెర్బల్లో కూడా చెప్పాలంటే కొన్ని లక్షలు వేలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. లక్షలు కాదు కానీ కొన్ని వేలల్లో ఉన్నాయి ఈ ప్లాంట్స్. కాబట్టి ఇప్పుడు దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఇది మన కిడ్నీ ఫంక్షన్స్కి ఎట్లా ఉపయోగపడుతుంది ఏంటి అనేది. అట్లాగే ఇంకా వేరే చోట కూడా ఉన్నాయి, రండి చూపిస్తాను. నా గార్డెన్లో మీకు ఎవరికైనా కూడా కావాలన్నా కూడా నేను ఫ్రీగా ఇస్తానండి. కాబట్టి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎవరికైనా కావాలి అంటే, నేను తప్పకుండా మీ మెసేజ్కి రిప్లై ఇస్తాను. అట్లాగే ఈ ప్లాంట్స్ని కూడా నేను ఫ్రీగా ఇస్తానండి. ఎవరైనా కావాలంటే నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మా ఇంట్లో వేరే చోట కూడా ఉన్నాయి Ranapala ప్లాంట్లు, అవి కూడా చూపిస్తాను పైన కూడా.
ఇదిగోండి, ఇవే Ranapala. చూడండి, చూసారా Ranapala చెట్లు చూసారండి? ఇదిగో ఇవి చాలా పెంచుతానండి నేను, పార్ట్స్లో పెంచుతాను. ఎవరికైనా కావాలన్నా కూడా చాలా ఈజీగా ఇస్తాను. అట్లాగే దీన్ని కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇది ఏమి లేదు, జస్ట్ ఈ ఆకు కట్ చేసుకుని మనకి ఇచ్చండి. ఇప్పుడు మేము నీకు కట్ చేసి చూపిస్తున్నాం ఒక లీఫ్. ఇప్పుడు సపోజ్ ఈ లీఫ్ ఉందనుకోండి, ఇది మనం కట్ చేసుకుని సాయిల్లో దీన్ని లాగా పెట్టేసి మట్టేసి కప్పేయాలండి. కప్పేస్తే ఇక్కడున్న ప్రతి కణుపులో కూడా మొక్క వస్తుందన్నమాట. నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ మనం చేసుకోవచ్చండి. మన చుట్టుపక్కల వాళ్ళకి దీని ఉపయోగం అవసరం ఉన్న వాళ్ళకి మనం ఈజీగా ఇచ్చుకోవచ్చండి. ఈ Ranapala ఆకు కషాయాలు కానీ మనం ఈ ఆకును తిన్నా కానీ మన కిడ్నీలో రాళ్లను కరిగిస్తుందండి ఇది. దీని గురించి మనం నిజంగా ఉపయోగాలన్నీ తెలుసుకుంటే అమ్మో ఈ చిన్న మొక్క వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా అని కూడా మనం ఆశ్చర్యపోతాము. అయితే ఈ Ranapala ఆకులు కాడతో టీ చేసుకుని తాగితే మనకి తిమ్మిర్లు కానీ ఉబ్బసం లాంటి సమస్యలు కూడా మనం తగ్గించుకోవచ్చు. అట్లాగే ఈ Ranapala ఆకులు మందంగా ఉంటాయండి కొంచెం. వీటిని తింటే కొంచెం వగరుగాను పులుపుగా కూడా అనిపిస్తుంది. ఈ ఆకుల్ని మనం ఎప్పుడు తెచ్చుకున్నా మన ఇంట్లో పెంచుకున్నా ముందు శుభ్రంగా కడగాలండి. కడిగి దీన్ని వాడుకోవాలి. ఇవి తినలేని వాళ్ళు, డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఏం చేస్తారంటే మన టీ లాగా అనమాట, నీళ్ళల్లో 4 ఆకులు కట్ చేసి వేసుకుని టీలాగా కూడా కాచుకుని కషాయంలా చేసుకుని తాగొచ్చు. చాలా ఈజీ అండి. అట్లాగే ఇది వాడటం వల్ల మనకి నడుము నొప్పి కానీ తలపోటు కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట ఇవన్నీ కూడా. అట్లాగే మొలల సమస్యలు కొంతమందికి ఉంటాయి. ఈ ఆకుల్ని మిరియాలతో కలిపి తింటే దాని గురించి కూడా మనకి ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అట్లాగే ఈ రణపాలక ఆకుల రసాన్ని తాగడం వల్ల మన కడుపులో అల్సర్స్ అంటారు కదా, చాలామంది అల్సర్లతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి కూడా మనకి తగ్గించుకోవచ్చని మన ఆయుర్వేద డాక్టర్సే చెప్తున్నారు. గూగుల్లో కూడా మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మెయిన్ ఈ ఆకుల అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ దీని గురించి, అంటే నేను చెప్పేదే కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, మనకున్న మన పెద్దవాళ్ళు చెప్పే అనుభవజ్ఞులు చెప్పేదాన్ని బట్టి నేను నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నానండి. మీకు ఎవరికైనా దీని గురించి డౌట్ వస్తే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజులో గూగుల్ తల్లి ఉండగా మనకి ఏ ఇన్ఫర్మేషన్ అయినా అరచేతిలోకి వచ్చేస్తుంది మన ఫోన్లోకి కదండి. మన అరచేతిలోనే మనకున్న పూర్తి నాలెడ్జ్ ఏదైనా కానీ సంపాదించుకోవచ్చు. ఈ రోజున అందరికీ కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. మనం ఎక్కడైనా కానీ ఈ నెట్ ద్వారా కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అవునండి.
అట్లాగే ఈ చెవిపోటు ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకుల రసాన్ని చెవిలో వేసుకుంటే తగ్గుద్దని కూడా నేను విన్నాను. కానీ దీని గురించి మీరు ఎవరైనా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుని ఉపయోగించండి.
చూసారండి, ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ Ranapala ప్లాంట్ని మనందరం కూడా గార్డెన్స్లో పెంచుకుందామండి.
ఎందుకంటే కొన్ని కొన్ని మనకి తెలియకుండా.
ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవాలి. ఇప్పుడు డాక్టర్స్ మీద మనం ఎంతవరకు డిపెండ్ అవుతామండి కదా, అంతా కూడా లక్షల్లో ఖర్చు. అయితే మనం ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవడానికి ఇన్ని ఉపయోగాలు ఉన్న Ranapala ప్లాంట్ ఎవరికైనా కావాలి అంటే నేను తప్పకుండా ఇస్తానండి. మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఓకేనండి. మన కిడ్నీ ఫంక్షన్స్ని మెరుగు చేసుకోవచ్చు. మనం ఆర్గానిక్గా మనం పండించుకునే కూరగాయలే కాకుండా ఇటువంటి హెర్బల్ ప్లాంట్లు కూడా పెంచుకుందామండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసంటే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు పెట్టాలి అంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఫస్ట్ నా వీడియో మీకే రీచ్ అవుతుంది. ఓకేనా? Thank you అండి.